నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి రిజర్వేషన్ల విషయంలో మన దేశంలో ఎలాంటి పరిస్థితి నెలకొంది అనేది మనకందరికీ తెలిసిన విషయమే. సో అంబేద్కర్ పొందుపరిచారు రాజ్యాంగంలో, అయితే 10 సంవత్సరాల వరకే ఉండాలి అని అన్నప్పటికీ ఇంకా కంటిన్యూ అవుతోంది అంటూ అసలు రిజర్వేషన్ల విషయంలో తెగని చర్చ జరుగుతూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా కొన్ని పరిస్థితులు, కొన్ని వర్గాలు అన్నింటినీ కూడా సామాజికంగా గుర్తుపెట్టుకొని ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కూడా ఉంటారు ఫార్వర్డ్ క్యాస్ట్లలో అన్న ఉద్దేశంతో ఈడబ్ల్యూఎస్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అది కూడా చాలా ఆలోచించి మధించి దాన్ని చక్కగా కుదించి ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే ఈరోజు కొంతమంది ఈడబ్ల్యూఎస్ని ఎత్తేసేయాలి, తీసేయాలి, దాన్ని బొందబెట్టడమే మా యొక్క టార్గెట్టు అంటూ teenmar mallanna లాంటి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా గట్టిగా వాదించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళు లెక్కలు చెప్తూనే ఉన్నారు, ఈడబ్ల్యూఎస్ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, ముఖ్యంగా బీసీలకు ఇబ్బందులు అవుతున్నాయి అంటూ లెక్కలు, ప్రత్యక్షంగా లెక్కలు వేసి మరీ చెప్తున్నారు. మరి నిజానికి ఈడబ్ల్యూఎస్ అంత శాపంగా మారిందా బీసీలకు? అండ్ మరి నిజంగా ఓసీల్లో ఉన్న ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు ఆధారం ఏంటి? మరి ఇప్పటి వరకు వాళ్ళు పడ్డ బాధలు ఒక ఎత్తు అయితే, ఈరోజు ఈడబ్ల్యూఎస్ ద్వారా ఒకవేళ వాళ్ళు లబ్ధి పొందితే మరి దాంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటి? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. అభిషేక్ జగిని గారు, bjp నేత, మనతో పాటు ఉన్నారు. అభిషేక్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే అండి.
సో డైరెక్ట్లీ నేను పాయింట్కి వచ్చేస్తున్నా. ఈడబ్ల్యూఎస్ విషయంలో ఎందుకు teenmar mallanna లాంటి వాళ్ళు పోరాటం చేసే పని పెట్టుకున్నారు? బొందబెట్టేస్తాం ఈడబ్ల్యూఎస్ని, అదే మా టార్గెట్టు, అదే మా ధ్యేయం అంటూ ఎందుకు సోషల్ మీడియాలో ఇంత ఇదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని?
teenmar mallanna అనే వ్యక్తి ఎప్పుడైనా కూడా కాంట్రవర్సీస్ ఏదైనా సృష్టించి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారి జర్నీని చేసుకున్న వ్యక్తి. అతనిపై వచ్చిన అనేక అభియోగాలు కూడా మనం చూసాము. అభియోగాలు గత ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేయడము, దానిపై అనేక అందరు ఫేవర్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు, అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళు ఉన్నారు. మొత్తానికైతేనేమి బయటికి రావడము, మళ్ళీ దాని తర్వాత జర్నలిస్ట్ గా ఉన్న వ్యక్తి రాజకీయ నాయకుడిగా మారి రాజకీయ బలం కూడా నేను ఉంటేనే ఇవన్నీ తట్టుకోగలుగుతానని, సో ఆయన బ్లాక్ మెయిలింగ్ కూడా పాల్పడతాడన్న ఆరోపణలు కూడా ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని ఆడియో ఇవి వచ్చినాయి కూడా మనము చూసాం సందర్భాలు. అయినా కూడా ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అతను బ్లాక్మెయిల్ చేశాడా లేదా అనేది పక్కన పెడితే, teenmar mallanna అనే వ్యక్తి యొక్క జర్నీ ఏంటంటే, ఏదన్నా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఆ కాంట్రవర్సీ ద్వారా తను ఒక పొలిటికల్ మైలేజ్ పొందాలని చూస్తూ ఉంటాడు.
అందులో భాగంగానే చాలా మంచిగా ఉండే తెలంగాణ సమాజము, కుల వివక్ష లేని తెలంగాణ సమాజము, సహభ్రాతృత్వంతో ఉండే ఈ తెలంగాణ సమాజంలో కుల చిచ్చు వర్గ చిచ్చు అన్నది రేపాలి, తద్వారా తను రాజకీయ లబ్ధి పొందాలి అని చూస్తున్న ఒక రాజకీయ రాబందు అని మనము తీన్మార్ మల్లన్న పిలవడంలో ఎటువంటి సందేహం ఉండకూడదండి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మన తెలంగాణలో సామాజికంగా చూసుకుంటే కనుక ప్రశాంతంగా ఉంది. రాజ్యాంగబద్ధంగా మనకు ఎస్సీ సోదరులకు, ఎస్టీ సోదరులకు, సోదరిమణులకు కావాల్సిన రిజర్వేషన్ని రాజ్యాంగంలో ఎప్పటి నుండో ఫౌండింగ్ ఫాదర్స్ ఆఫ్ ఇండియా దేశ ఆవిర్భావం అప్పటి నుండి కూడా అందులో పొందుపరచుకోవడము, అందరి సమానత్వం గురించి మనం తీసుకునే అడుగులు భారతదేశం టీమ్ ఇండియా అన్నది ఎప్పుడు కూడా వెనకాడలేదు. అదే జర్నీలో మనం చూసుకున్నట్టయితే 1979లో socially and educationally backward communities గురించి ఎస్సీబీసీ కమిషన్, మండల్ కమిషన్ గా ఫేమస్ ఉంటే కమిషన్ రావడము, తర్వాత బీసీలకి కూడా ఓబీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించుకోవడము.
అంటే ఒకటి అభిషేక్ గారు, సారీ ఫర్ the interruption.
అంటే సందర్భ అవసరములను బట్టి,
అయితే మీరు అన్నట్టు teenmar mallanna ఎందుకు అంటే కులచిచ్చు పెట్టి చలిగాచుకోవాలి అని ఎందుకు అనుకుంటున్నాడు? ముఖ్యంగా తన వీడియోస్లో కూడా ఈడబ్ల్యూఎస్ గురించి క్లియర్గా ఆయన లెక్కలేసి చెప్తూ ఉన్నారు. రెడ్డి కులంలో పుట్టిన అమ్మాయి కనుక ఈ ర్యాంక్ వస్తే జాబ్ వస్తుంది, మిగతా కులాల్లో పుట్టిన అమ్మాయి కనుక ఈ ర్యాంకులో వస్తే జాబ్ రావట్లేదు. ఇవన్నీ కూడా లెక్కలతో చెప్తున్నారు కదా, ఎందుకు చిచ్చు పెట్టాలనుకుంటున్నారని ఎందుకు అంటున్నారు?
ఎందుకంటే ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా లబ్ధి పొందడానికి అంటే వివక్షకి గురి కాకుండా ఉండడం కోసము ఆర్టికల్ 15 అండ్ ఆర్టికల్ 16లో మన కాన్స్టిట్యూషన్ లో సమాన అవకాశాల కోసము ప్రభుత్వ నిరపేక్ష వ్యవహారం వాళ్ళతో వ్యవహరించే విధానం కొరకు ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 ఆల్రెడీ ఉన్నాయి. అందులో ఏ రిజర్వేషన్ కల్పించాలన్నా కూడా ఇంతకు ముందు కూడా సవరణ అన్నది జరిగింది. ఇప్పుడు కూడా ఎవరిని నొప్పించకుండా 2019 జనవరి 8, 9 లోక్సభ రాజ్యసభలో చాలా ఈజీగా ఈ బిల్స్ అనేవి స్మూత్ గా పాస్ అయ్యాయి. దేశ ప్రధానిగా ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి నరేంద్ర మోదీ అనే వ్యక్తి, అండ్ రాజకీయాలకు రాకముందు కూడా సామాజిక జీవితంలో 30-40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి, ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి, అరే అగ్రవర్ణ పేదలకు కూడా మనం న్యాయం చేయాలి అంటే అదే ఒక విశాల హృదయం కదండి. ఇప్పుడు అక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తి అయినా కూడా ఆ కష్టం ఎలా ఉంటుంది, అగ్రవర్ణంలో పుట్టి నిరుపేదలుగా ఉంటే కనుక అరే ఏ విధంగా కూడా వాళ్ళు పేరుకి అగ్రవర్ణంగా ఉండిపోయినా సామాజికంగా వెనకబడుతున్నారే, వాళ్ళకి చేయూత ఎలా ఇవ్వాలి అన్నదానికి ఇన్నోవేటివ్ గా ఆలోచించి అప్పటికే ఎంతో మంది సోషల్ మీడియా మాధ్యమాల్లో ఒక ఆందోళన ఉండేది, రిజర్వేషన్ ద్వారా మేము నష్టపోయాము అనే భావన కొందరిలో కలుగుతుండే. అటువంటి వేర్పాటు భావన ఎవరిలో కలవకూడదు, అటువంటి వివక్షకు మేము గురవుతున్నాము, అరే నేను ఈ వర్గంలో కానీ కులంలో కానీ పుట్టడం వల్ల నాకు అయినా నేను నిరుపేదలైనప్పటికీ నష్టపోతున్నానే, తగిన వనరులు నాకు లేవే, ఉద్యోగానికైనా చదువుకైనా నేను వెనకబడడానికి ఇది కారణమవుతుంది, మరి నా దేశము నాకు ఎటువంటి న్యాయం చేస్తుంది అన్న భావనలు ఎవరిలో కలగకుండా పబ్లిక్ పాలసీలో ప్యారిటో ఆప్టిమాలిటీ అంటారండి.
అవును.
అంటే ఎవరికన్నా ఒకటి ఇవ్వాలంటే ఇంకొకటి తగ్గించాలి అనేది జనరల్ గా ఉంటుంది. అలాంటి అది లేకుండా ప్యారిటో ఎఫిషియన్సీ అంటారు. ఒకరికి ఒకటి కల్పించడం ద్వారా ఇతరులను నష్టపోకుండా చేయడం. సో మన ఎస్సీ సోదరులు కానీ ఎస్టీ సోదరులు కానీ వారి రిజర్వేషన్ చెక్కు చెదరకుండా ఉంచి, అదే సమయంలో ఓబీసీల రిజర్వేషన్ కూడా అంతే ఉంచి, కానీ కొత్తగా అందరినీ ఒప్పిస్తూ అన్ని వర్గాలకు చెందిన, అన్ని ప్రాంతాలకు చెందిన, అన్ని కులాలకు చెందిన నాయకులు కూడా ప్రజాప్రతినిధులుగా ఉండే భారత పార్లమెంట్ లో మంచి బిల్లుని తీసుకొచ్చి ఆ బిల్లుని అందరి ద్వారా ఆమోదింపచేసి దాంట్లో ఎటువంటి కాంట్రవర్సీ జరగకుండా అందరినీ మంచి కాన్ఫిడెన్స్ లోకి తీసుకొని అందరిలో అంటే ఆ విశ్వాసం ఏంటంటే సమాజంలో ఇంకా మనము SC reservation, ST reservation, BC reservation కల్పించుకున్నప్పటికీ కూడా ఇంకా చేయూతని ప్రభుత్వాన్ని నుండి కానీ, పాలకుల నుండి కానీ, ప్రభుత్వ వ్యవస్థ నుండి కానీ ఆశించే నిరుపేదలు, అభాగ్యులు ఉన్నారు. వారిని కూడా మనము ఇందులోంచి ఈ చెరలోంచి బయటికి తీసుకురావాలి, వారికి కూడా మనం చేయూత కల్పించాలి అని ఒక ఈడిఎస్ రిజర్వేషన్ అనేది తీసుకురావడము. రామ్నాథ్ కోవింద్ లాంటి ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, ఒక ప్రెసిడెంట్, ఒక మేధావి, ఒక న్యాయ నిపుణుడు దానికి అసెంట్ ఇవ్వడము, వారి రాజముద్ర అంటే ఒక ప్రెసిడెంట్ యొక్క రాజముద్ర రావడం అంటే ఇదే ఒక టీమ్ ఇండియా, ఒక భారతదేశ సమాజం యొక్క బ్యూటీ అండి.
ఓకే.
ఒక బీసీ కులానికి చెందిన నాయకుడు, ఒక ఎస్సీ కులానికి చెందిన ప్రెసిడెంట్ అంటే వాళ్ళని వాళ్ళ కులాలతో ఐడెంటిఫై చేయాలనట్లేదు. అంటే వారి వారి సామాజిక రాజకీయ జీవితాలలో సుదీర్ఘ అనుభవం కలిగిన వ్యక్తి ప్రధానమంత్రి అవ్వాలంటే 4-5 దశాబ్దాల రాజకీయ, 4 దశాబ్దాల రాజకీయ అనుభవం, ఒక రాష్ట్రపతి అవ్వాలంటే 4 దశాబ్దాల రాజకీయ అనుభవంతో వచ్చిన వాళ్ళు ఒక అగ్రవర్ణ పేదలని, అరే వీళ్ళు కూడా నిస్సహాయంగా ఉన్నారు, వీళ్ళకి కూడా మనం ఏదైనా చేయాలి అన్న తపన అన్నది భారతదేశ సమాజంలో ఉన్న ఒక బ్యూటీగా మనం చెప్పుకోవాలి.
Okay. ఓకే. Okay.
ఇది వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు మరి teenmar mallanna అతని రాజకీయ పరిణితి ఎంత ఉంది, అతని సామాజిక పరిణితి ఎంత ఉందో అది మనకు ప్రశ్నార్థకమే. ఎందుకంటే అతను చేసిన ఉద్యమాలన్నీ, చేసిన పోరాటాలన్నీ ఈ మహామహులైన నాయకులు, పార్లమెంట్ లో ఉండే అగ్రనాయకులు, దేశాధినేతలు వీళ్ళందరూ చర్చించి పార్లమెంట్ లో పాస్ చేసి ప్రెసిడెంట్ అసెంట్ ఇచ్చిన తర్వాత రాజ్యాంగంలో చెప్పినట్టుగా 50% రాష్ట్రాలు దాన్ని ఆమోదించాలంటే 25 రాష్ట్రాలు కేంద్ర పరిపాలిత ప్రాంతాలు కూడా ఆమోదం తెలిపాయి.
ఓకే.
అంటే అందరూ స్వాగతించిన మార్పు ఇది. అందరినీ కలుపుకోవడం కోసము, అందరినీ కలుపుకోవడం కోసము అందరూ స్వాగతించి టీమ్ ఇండియా స్వాగతించిన మార్పు ఇది.
దాని తర్వాత అందులో కూడా వివక్ష ఉందని ఇలాంటి వాళ్ళే కొందరు సుప్రీం కోర్టుని ఆశ్రయించినప్పుడు 2019లో అప్పటి సిజేఐ ప్రధాన న్యాయమూర్తి యుయు లలిత్ గారి ఆధ్వర్యంలోని నాయకత్వంలోని ధర్మాసనం 3-2 మెజారిటీతో ఈ ఈడబ్ల్యూఎస్ ని సమర్థించి ఈ రాజకీయ సవరణని కూడా సమర్థించడం జరిగింది. అంటే ఇది కేవలం ఒక పొలిటికల్ టెస్టిమోనీలే కాకుండా ఒక జ్యుడిషియల్ స్క్రూటినీకి కూడా ఆల్రెడీ ఇది ఆ ప్రాసెస్ కూడా జరిగిపోయింది. దీన్ని ప్రజలు స్వాగతించారు, ప్రజా ప్రతినిధులు స్వాగతించారు, న్యాయస్థానాలు కూడా సమర్థించాయి. ఇది ఖచ్చితంగా రాజ్యాంగబద్ధము, రాజకీయ ఆమోదము మరియు సమాజం యొక్క, భారత సమాజం యొక్క ఆమోదం పొందింది. ఖచ్చితంగా కూడా వెనుకబడిన వర్గాలు లేదా నిస్సహాయంగా ఉన్న వాళ్ళందరినీ కూడా మనం కలుపుకుపోవాలనేది మన దేశ స్వభావము, సమాజ స్వభావము. సహభ్రాతృత్వంతో అందరూ స్వాగతిస్తున్నారు, ఎవరు వ్యతిరేకించిన దాన్ని ఇవాళ తన పూట గడవక రాజకీయాలు, తన సొంత రాజకీయాల కోసము, స్వార్థపూరిత రాజకీయాల కోసము నేను బీసీ నాయకుడిని నేను ఎన్నో నెలలుగా చెప్తున్నా, ఎవరు తనను పట్టించుకోవట్లేదు.
ఓకే.
కాబట్టి ఒక కొత్త చిచ్చు ఏదైనా మొదలుపెట్టి నేను అటెన్షన్ తెచ్చుకోవాలి. ఎందుకంటే బీసీ వాదం తను చెప్పినప్పుడు తనను ఎవరు అంగీకరించలేదు. ఎందుకంటే ఎందరో బీసీ నాయకులు ఉన్నారు, బీసీల హక్కుల కోసం పోరాటే బీసీ నాయకులు ఉన్నారు. మరి ఇంత పెద్ద బీసీ అయితే కనుక మరి బీసీ కమిషన్ కి రాజకీయ ప్రతిపత్తి కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో తీసుకొచ్చింది. మరి అతను ఆ టైంలో సమర్థించాడా? ఈ బీసీ రాగం తను కొత్తగా తీస్తున్నాడు. తెలంగాణ సమాజంలో కుల వివక్ష అన్నది లేదు, సహభ్రాతృత్వంతో ఉంటారు. కానీ ఇక్కడ చిచ్చు పెట్టాలి అని తన రాజకీయ స్వార్థం కోసం మాత్రమే teenmar mallanna ఇలా చేస్తున్నాడు. నేను అతన్ని దయచేసి nhtv ద్వారా కోరేది ఏంటంటే, మీ రాజకీయ అవసరాల కోసం బీసీలను వాడుకోకండి. దయచేసి బీసీల అభ్యున్నతి కోసము, వారి సశక్తీకరణ, వారిని ఎంపవర్ చేయడం కోసము, వారికి స్కీమ్లు అందుతున్నాయా లేదా చూడండి, వారికి అటువంటి చేయూతనివ్వండి, వీలైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ కి సంబంధించిన కోచింగ్ సెంటర్స్ ఏదైనా పెట్టించండి. అలా వారిని ముందుకు నడిపించడానికి ప్రయత్నించాలి. కానీ రాజకీయ అవసరాల కోసం ఇవాళ బీసీ పాట పాడొద్దు. బీసీ పాట పాడినా ఇతర వర్గాల వాళ్ళని కావాలని మనం చిచ్చు పెట్టి లేని నా కులాల పోరాటం, వర్గాల పోరాటం తెలంగాణలో తీసుకురావద్దని నేను teenmar mallanna గారిని nhtv వేదికగా కోరుతా ఉన్నానండి.
అయితే అభిషేక్ గారు, ప్రాక్టికల్గా మాట్లాడదాం ఒకసారి. అంటే తను చెప్తున్న ఈ రిజర్వేషన్ల వల్ల కోల్పోతున్న ఉద్యోగాల విషయంలో మరి ప్రాక్టికల్గా ఏం సమాధానం చెప్తారు? ఆయన వేస్తున్న లెక్కలు, సో అక్కడ వ్యూవర్స్ కూడా కన్విన్స్ అవ్వడము అలాంటివన్నీ జరుగుతున్నాయి. సో ప్రాక్టికల్గా అది తప్పు అని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ప్రాక్టికల్గా ఏది జరుగుతున్నా కూడా అది 100% చట్ట పరిధిలో ఉన్న విధంగానే జరుగుతుందండి.
Okay okay
ఇతరులకు రిజర్వేషన్ ఫలాలు అందినప్పుడు అరే నాకు తక్కువ మార్కులు, నాకన్నా వందల ర్యాంకులు తక్కువ ఉన్నా లేదా వందల మార్కులు తక్కువ ఉన్న వాళ్ళకు వచ్చాయి, ఎంతో పర్సంటేజ్ వెనక ఉన్న వాళ్ళకు వచ్చాయి అని ఏ రోజు కూడా మనము పొంతన పోలిక అన్నది పెట్టలేమండి.
ఓకే.
వారికి సామాజిక వెనుకబాటు లేదా ఇప్పుడు ఆర్థిక వెనుకబాటు ఉండడం వల్లనే వారి కోసం అన్నది మనం ఒక వేరు కొలమానంలో వాళ్ళకి కౌన్సిలింగ్ అన్నది జరగడము, అది ఉద్యోగాలనైతేనేమి, అడ్మిషన్లోనైతేనేమి వారికి ఒక విధించిన కొలమానం వేరే విధంగా పెట్టడమే కదండి. రిజర్వేషన్ అంటే ఏమి? కొన్ని సీట్లు వాళ్ళ కోసం పెట్టడము, వాటిని సపరేట్ గా భర్తీ చేస్తారు. సపరేట్ గా భర్తీ చేస్తున్నప్పుడు వాటి క్రమ సంఖ్యని మెయిన్ బాడీ క్రమ సంఖ్యతో పోల్చలేము కదండి మనము. ఇప్పుడు టాప్ 10లో 5 బీసీలు ఉన్నారనుకోండి, టాప్ 50లో 10 మంది ఉన్నారనుకోండి, ఆ మిగతా 5 30లో ఉండొచ్చు, 20లో ఉండొచ్చు, 40లో ఉండొచ్చు. సో ఆ క్రమ సంఖ్య అన్నది మనకు అందరికీ తెలిసిన విధానమే, చాలా లాజికల్ విధానమే అది.
ఓకే.
ఏంటంటే రిజర్వేషన్ ద్వారా ఎవరి కౌన్సిలింగ్, ఎవరి సీట్ల పూర్తి అన్నది ఆయా వర్గాలకు చెందిన వారికి కేటాయింపులకు తగినట్టే జరుగుతుంది. అది ఏ వర్గానికి చెందిన రిజర్వేషన్ అయినా సరే, అది మన బీసీ సోదరుల గురించి అయినా, ఎస్టీ సోదరుల గురించి అయినా, ఎస్సీ సోదరుల గురించి అయినా, మనం ఎవరి గురించి కల్పించిన రిజర్వేషన్ అయినా కూడా వాళ్ళకి కేటాయింపబడ్డవి వాళ్ళ వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారానే, అంటే ఆ ర్యాంకులు ఆ కొలమానం ద్వారానే అవుతుంది. కాబట్టి ఆ పోలిక అనేది అందులో జరుగుతుంది. అప్పుడు ఆ రిజర్వేషన్ ర్యాంకింగ్ అనేది ఆ పర్టికులర్ రిజర్వ్డ్ కమ్యూనిటీలో మాత్రమే పోటీ ఉంటుంది. సో వారిని ఇతర కులమానాలతో పోల్చి ఒకరికి ఒకరికి చిచ్చు పెట్టే ప్రయత్నం అనేది ఇక్కడ చేయకూడదు. చట్ట వ్యతిరేకంగా ఏమైనా జరిగితే ఖచ్చితంగా దానిపై మొట్టమొదటిగా మీరు కేసు వేయండి. మీరు పూర్తిగా రిజర్వేషన్ తీసేయాలి అంటే రిజర్వేషన్ కి ఆల్రెడీ సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. అక్కడ సిజేఐ ఆధ్వర్యంలోని అత్యున్నత న్యాయస్థానంలో ఆల్రెడీ సమర్థించడం జరిగింది.
ఓకే.
సో ఇప్పుడు మీరు కొత్తగా ఏం కనిపెట్టాలనుకుంటున్నారు? మరి ఇది పార్లమెంట్ లో చర్చ జరగలేదనుకుంటున్నారా? అక్కడ మరి కూర్చున్న వాళ్ళకి అవగాహన లేదనుకుంటున్నారా? అది వారు తెలియజేయాలి.
ఓకే. సో ఓవరాల్గా ఇది ఒక కొత్త కులచిచ్చు పెట్టి తెలంగాణలో లేని ఒక ఆలోచనను రేకెత్తించడమే తన ధ్యేయం అన్నట్టుగా ఉంది పరిస్థితి అంటారు ఫైనల్గా.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి. సో నేను ఇతర కులాలకి చెందిన యువకులను కూడా కోరుకునేది ఏంటంటే, ఆయా కులాలకి ఆయా వర్గాలకి మన భారత రాజ్యాంగం అన్నది కూడా తగినన్ని సెక్యూరిటీస్ కానివ్వండి, వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడడం కొరకు ఏదైతే చేసిందో అదే విధంగా వారి సోదరుల ఇతర వర్గాల్లో పుట్టిన, ఇతర కులాల్లో పుట్టి నిస్సహాయ స్థితిలో ఉండి ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటు చెందుతున్న ఇతర మన దేశ యువకులు ఎవరైతే ఉన్నారో వారి కోసము అన్ని ప్రాంతాలకు, దేశంలోని అన్ని ప్రాంతాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని పార్టీలకు చెందిన నాయకులు అక్కడ ఉండే లోక్సభలో, రాజ్యసభలో అందరు చర్చించిన తర్వాత ఈ బిల్ అనేది పాస్ అయింది.
ఓకే.
అందరికీ ఏ విధంగా అయితే రక్షణ అన్నది కల్పిస్తున్నారో రాజకీయ రిజర్వేషన్, అదే విధంగా వీళ్ళకి అనేది వచ్చింది అన్నది మనం గుర్తించాలి.
ఓకే.
అండ్ అందరం కూడా మన మన ఫీల్డ్ ఎక్సెల్ అవ్వడానికి, మనము ముందు వెళ్ళడానికి, మనకు తెలిసిన వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి విద్యారంగంలో అయినా ఏ రంగంలో అయినా ప్రయత్నించాలి. కానీ కుల చిచ్చు, వర్గ చిచ్చు ఈ ట్రాప్ లో పడొద్దు.
ఓకే.
రాజకీయ కుల చిచ్చు ట్రాప్ లో మాత్రం దయచేసి ఎవరు పడకూడదు.
నిజంగా ఎవరన్నా వాటిపైన మాట్లాడితే కనుక వారి హిస్టరీ ఏంటి అన్నది కూడా చెక్ చేయండి. వారు మీ గురించి ఏమైనా పోరాటాలు చేశారా, త్యాగాలు చేశారా, వారు ఏమైనా కాంట్రిబ్యూషన్స్ చేశారా, కేవలం ఇవాళ కొత్తగా వచ్చి ఏదైనా అవసరం తన స్వార్థ అవసరాల కోసం పాట పాడుతున్నారా అన్నది గమనించి వారు ఎంత జెన్యూన్ అన్నది తెలుసుకొని తర్వాతనే వాళ్ళు చెప్పేది వినాలి. లేదా ఇటువంటి సెన్సిటివ్ విషయాల ద్వారా యంగ్ మైండ్స్ లో పాయిజన్ నింపడం చాలా ఈజీగా మార్చుకుంటున్నారు.
Okay.
దీంట్లో పేరెంట్స్ కూడా చాలా కీలకమైన పాత్ర, మీడియా కూడా చాలా కీలకమైన పాత్ర పోషించాలండి వారిని ఎడ్యుకేట్ చేయడంలో యువకులని.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ సెన్సిటివ్ టాపిక్స్ అండి. వీటి ద్వారా జనాలని విభజించడం అనేది చాలా ఈజీ. సో కొందరు స్వార్థానికి వాడుకుంటారు. డివైడ్ అండ్ రూల్ అనేది మనం బ్రిటిష్ కాలం నుండే చూస్తున్నాం కదా. సో మనము సమైక్యంగా ఉండాలి. తెలంగాణ సమాజం మంచి ఉదాహరణ దేశం మొత్తంలో. ఇంత మంచి వాతావరణం సామాజికంగా ఉండి ఆప్యాయతంగా ఉండే గ్రామాలు తెలంగాణలో మనం ఫస్ట్ అని చెప్పుకోవచ్చు దేశంలో.
ఓకే.
సో ఇటువంటివి మనము ఎంకరేజ్ చేయకూడదు అన్నది నా రిక్వెస్ట్ అండి.
Right, thank you very much Abhishek Jagini గారు, thank you very much. So ముఖ్యంగా మీరు అన్నట్లుగా ఈడబ్ల్యూఎస్ విషయంలో రాజ్యాంగబద్ధంగానే న్యాయపరంగా చట్టపరంగా అన్నీ పూర్తిగా వాటి గురించి స్టడీ రీసెర్చ్ చేసిన తర్వాతే ఈడబ్ల్యూఎస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనేది మీరు చెప్తూ ఉన్నారు. At the same time Teenmar Mallanna లాంటి వాళ్ళు కేవలం రాజకీయంగా అండ్ కులచిచ్చు పెట్టి వాటికి చలిగాచుకునే విధంగానే ప్రవర్తిస్తున్నారు కాబట్టే ఇలా రెచ్చగొడుతున్నారు, ఈడబ్ల్యూఎస్ని బొందబెడుతున్నారు అనే పరిస్థితి ఉంది అనేది చెప్తున్నారు. సో చూద్దాం మరి దీని మీద ఎలాంటి చర్చ ఉంటుంది నిజంగా, లేకపోతే ఎలాంటి రిప్లై ఉంటుంది, అండ్ నిజంగానే ఈడబ్ల్యూఎస్ సమాజంలో అంత నష్టం చేకూరుస్తుందా? ఒకవేళ అలా గనక చేకూరిస్తే మరి నిజంగానే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఫార్వర్డ్ క్యాస్ట్లలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి వాళ్ళ కోసం ఆల్టర్నేట్ ఏమిటి? నిజంగా teenmar mallanna చెప్పే లెక్కల్లో ఎంతవరకు సమంజసమైన లెక్కలవి? ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి, నిజానికి ఈడబ్ల్యూఎస్ ఇంట్రొడక్షన్ వల్ల ఎవరైనా నష్టపోతున్నారా, లేకపోతే న్యాయం జరగాల్సిన చోట ఖచ్చితంగా న్యాయం జరుగుతోందా? అండ్ ఇప్పటివరకు విన్న ఈ వీడియో మీద కూడా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అండ్ వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.